విందయో.
నా పల్లె అందాలు, నా పల్లె అందాలు చూసిన కనువిందయో, నా పల్లె అందాలు.
ఎప్పుడు కూడా మేము ప్రోగ్రాం పోతుంటే చాలా మేకల మందలు అడ్డం వచ్చేది మాకు. గొర్రెల మందలు, బర్రెల మందలు, రకరకాల పాడి పశువులు అడ్డం వచ్చేది. కానీ చూస్తుంటే ఒక మేక ముందటి కాళ్ళను లేపి, ముందటి కాళ్ళను లేపి మంగ పొదల కానిచ్చి, ముందటి కాళ్ళను లేపి మంగ పొదల కానిచ్చి, ములుగుచకుండా ఆకుల పల్లత సిట సిట కొరికే మేకల గుంపుకు ఎప్పుడు ఆకలి పోరాటమే. మా పల్లె అందాలు చూసిన కనువిందయో.
మా పల్లె అందాలు, మా పల్లె అందాలు చూసిన కనువిందయో, మా పల్లె అందాలు.
ఇలా కరోనా వచ్చినప్పటి నుంచి మనము రకరకాల పండ్లు తింటున్నాం, తెలియనే తెలియదు పేర్లు. ఎందుకంటే ఆ జ్వరం వస్తే అరటి పండే ఫేమస్ ఇక. జర్ర డబ్బున్న వాళ్ళకైతే ఆపిల్ పండు ఫేమస్. మాసమంటి పోరగాళ్ళకైతే హాస్టల్ చదువుకునే వాళ్ళకు గిలాస నిండా పాలు, డబ్బా రొట్టె ప్యాకెట్ ఫేమస్ హాఫ్ అంతే ఇక. అక్కడికే పిచ్చి పిచ్చి పీక్ అది ఇక. కానీ ఇవాళ రేపు కరోనా వచ్చినాక రకరకాల పండ్లు తింటున్నాం. కివీ ఫ్రూట్ అంట, అది ఎక్కడ ఉంటుందో మనకే తెలియదు. డ్రాగన్ ఫ్రూట్ అంట, ఈ ఫ్రూట్ ఆ ఫ్రూట్ ఏ ఫ్రూట్ పైసలు పెడితేనే వస్తుంది తప్ప ఉత్తగా అసలే రావు. కానీ ఈ తెలంగాణ గ్రామంలో, ఈ గ్రామంలో ఉన్నటువంటి మారుమూల ఉన్నటువంటి అడవి ప్రాంతంలో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా పండు దొరికేటువంటి గొప్ప ప్రాంతం మన జూలూరు గడ్డ, అవునా కదా? సెట్లల్ల పుట్లల్లా, సెట్లల్ల పుట్లల్లా పలుగురాళ్ళ గడ్డలల్లా, సెట్టల్ల పుట్లల్లా పలుగురాళ్ళ గడ్డలల్లా సిక్కటి ఆకుల నడుమ పక్కున నవ్వి పిలిసే సీతాఫలము పేదల ఆపిల్ పండన్నయో.
నా పల్లె అందాలు చూసిన కనువిందయో, నా పల్లె అందాలు, నా పల్లె అందాలు చూసిన కనువిందయో, నా పల్లె అందాలు.
నా పల్లె అందాలు, నా పల్లె అందాలు, నా పల్లె అందాలు. ఆ పల్లె అందాన్ని ఒంటి నిండా పరుచుకున్న గ్రామమే నా జూలూరు గ్రామానికి. ఒకసారి గట్టిగా మీ అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే ఇక్కడ మురికి నీళ్ళైనా నీళ్ళు మురికే కానీ మనసులు చాలా గొప్పవి, అవునా కదా అన్న? ఎంత మంచిగా ఉండే లేత రెమ్మలతోని లేసిన ముళ్ళతో గొట్టి అలువు చెరువు చుట్టు కంచెగా ఉండే, పారాడే తీగలకు తేలాడే తామరలు అలల కొప్పుల మీద తురిమినట్టుగా ఉండే, రాతి సొరికెల్లోని లేత కానుగు పొదలు కొత్త నీళ్లు దాగి మత్తు గమ్ముంటుండే, నీట మునిగిన తుమ్మ నీడల కిందికి, నీట మునిగిన తుమ్మ నీడల కిందికి సిరుగాలి కలలొచ్చి సిందాడుతుండే. సెరువోయి మా ఊరి సెరువు, ఊరి బరువునంతా మోసే ఏకైక.
సెరువోయ్ మా ఊరి సెరువు, సెరువోయ్ మా ఊరి సెరువు, ఊరి బరువునంతా మోసే ఏకైక.
సెరువోయ్ మా ఊరి సెరువు.
కుడితి దాగిన గాని ఉడుకు దగ్గని బర్లు తనువు తీరా మునిగి మైమరసిపోయేది. ముక్కులు కలుపుకొని ముద్దులిచ్చుకునే బుడబుంకలు మునిగి బుడగలు లేపేది. అరిసే నీరు కోళ్ళు ఆడేటి కొంగలు సరసమాడుకుంట సయ్యాటలాడేది. పిట్టల సుట్టూత పిల్లలురుకులాట, పిట్టల సుట్టూత పిల్లలురుకులాట, కట్ట మీద కొంగ బావలు సులాట. సెరువోయి మా ఊరి సెరువు, ఊరి బరువునంతా మోసే ఏకైక సెరువోయి మా ఊరి సెరువు.
సెరువోయ్ మా ఊరి సెరువు, ఊరి బరువునంతా మోసే ఏకైక తెరువు సెరువోయ్ మా ఊరి సెరువు.
రాత్రంతా వాన కొట్టి పొద్దుగాల వెళ్ళవంగానే మా అమ్మ 5 గంటలకు లేపి, బిడ్డ బిడ్డ, మాది భువనగిరే, భువనగిరి పక్క భువనగిరిలో హనుమాన్వాడ మాది. మా హనుమాన్వాడకు ఇటు అమ్మకుంట ఉంటుంది, ఇటు బైరనుకుంటు ఉంటుంది, రెండు కుంటలు ఉంటాయి, మధ్యలో మా హనుమాన్వాడ ఉంటుంది. ఇక మా అమ్మ రాత్రి వాన కొట్టగానే పొద్దుగా లేపి, బిడ్డ బిడ్డ పోరా పోయి జర మన కుంటలు నీళ్ళేసేమో చూసా పో బిడ్డ అంటుండే. నాకు కోపం వస్తుండే మా అమ్మ మీద. ఎందుకమ్మా మనకు భూమి లేదా జాగలేదా, చెర్ర నీళ్ళుంటే మనకేందే లేకపోతే మనకేందే అంటుండే. లేదు బిడ్డ, చెరువుల నీళ్లుంటే ప్రతి పేదోడి కంచం నిండా ఇన్ని మెతుకులున్నట్టే బిడ్డ అంటుండే మా అమ్మ. ఎందుకమ్మా ఎట్లా మెతుకులుంటే అంటే, బిడ్డ చెరువుల నీళ్లుంటే చెరువు కింద రైతు దున్ని పంట వేస్తాడు బిడ్డ. ఆ పంట వేస్తే నేను నాటయ్య పోతా, కలుపు తీయ పోతా, కోత కోయ పోతా, రకరకాల పని చేస్తే మనకి ఇన్ని వడ్లు వస్తాయి బిడ్డ, ఇన్ని వడ్లు వస్తేనే మనం అన్నం తింటాం బిడ్డ అన్నారు. రైతుకు చెరువుకు చెట్టుకు ఈ సమాజంలో గొప్ప అనుబంధం ఉంది బిడ్డ. రైతు చెరువు ఒక అన్నదమ్ములు లాంటి వాళ్ళు బిడ్డ అని చెప్పింది మా అమ్మ. అవునా కదా అన్న? కుమ్మరి వడ్రంగి, నిజంగా చెరువులో నీళ్లుంటే కుమ్మరి వడ్రంగి సేతి పనులోళ్లకు చెరువు నిండితే గుండె బరువు దిగిపోయేది. కట్ట కింది దుల్ల కళ్ళు పొంగులు వంగి గౌన్ల లట్టికి గౌరవం పెరిగేది. బొట్టు బోనం పెట్టే కుమ్మరి బైండ్లకు కట్టమైసమ్మేమో కాంకల వంపేది. రోజు చెరువు నీటి బురద రుద్దుకొని, రోజు చెరువు నీటి బురద రుద్దుకొని తానమాడితే రోగం ఏదున్న తొలగి. చెరువోయి మా ఊరి చెరువు, ఊరి బరువునంతా మోసే ఏకైక చెరువు. చెరువోయి మా ఊరి చెరువు, చెరువోయి మా ఊరి చెరువు.
ఊరి బరువునంతా మోసే ఏకైక తెరువు సెరువోయ్ మా ఊరి సెరువు.
పొరకలు బుట్టలు ఊరెరకలొల్లకు పొద్దు గింతల కళ్ళు అంచుకుండే కమురు. పేట ఉచ్చులతోని నీటి గిత్తల బట్టే దేవరోళ్ళ కూడా కుండదెప్పుడు కరువు. అల్లమెల్లిపాయ అమ్ముడెక్కువ జరిగి, అల్లమెల్లిపాయ అమ్ముడెక్కువ జరిగి బుట్టి దుకునము గల్ల పెట్టె పెరిగేది. సెరువోయి మా ఊరి సెరువు, ఊరి బరువునంతా మోసే ఏకైక సెరువోయి మా ఊరి సెరువు, సెరువోయి మా ఊరి సెరువు, ఊరి బరువునంతా మోసే ఏకైక సెరువు. సెరువోయి మా ఊరి ఆహ సెరువు ఓహో సెరువు, ఆహ సెరువు, ఆహ సెరువు ఓహో సెరువు, ఆహా, సెరువోయి మా ఊరి సెరువు, మా రైతన్నకు గుండె ధైర్యమిచ్చేటి సెరువోయి మా జూలూరి సెరువు. Thank you అన్న. ఎందుకంటే రైతుకు, చెరువుకు, చెట్టుకు చాలా గొప్ప సంబంధం ఉంటాయి కాబట్టి, వాళ్ళు ప్రాణ స్నేహితులు అవన్నీ కూడా. కాబట్టి రైతు చక్కగా ఉంటేనే మన ఊరు చక్కగా ఉంటుంది, రైతు బాగుంటేనే ఈ రాజ్యం బాగుంటుంది అనే ఉద్దేశంతోనే మన రాష్ట్ర ప్రభుత్వం, మన జిల్లా యంత్రాంగం రైతు గొప్పగా ఎక్కడ ఉండాలంటే భూ సమస్యలు లేనప్పుడే రైతు హ్యాపీగా ఉంటాడు. ఎందుకంటే ఆయన భూమి కాడ ఎవడో కబ్జా కాడ కూర్చోనో, మనకి అటు ఇటు అటింత జానడు ఇటింత జానడు పోయిన రైతు సంతోషంగా ఉండడు. తన భూమి తన పేరు మీద ఉంటే తను హ్యాపీగా గుండె నిండా నిద్రపోతాడు. కాబట్టి అట్లాంటి భూ సమస్యలు లేనటువంటి తెలంగాణ రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మన గౌరవ కలెక్టర్ గారు, మరి హనుమంతరావు సార్ గారు, మన అడిషనల్ కలెక్టర్ వీరారెడ్డి గారు, మరి ఇక్కడ ఆర్డీఓ గారు, మరి అదేవిధంగా మన డీటీ గారు, ఎంఆర్ఓ గారు, అందరూ కూడా సిబ్బంది అందరూ కూడా ఈ నెల రోజులు ప్యాకేజ్ తీసుకొని ఊర్లుగా విభజించుకొని వచ్చి మన భూ సమస్యలు పరిష్కారం చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి రైతులకు ఒక్కటే ఒక చిన్న మాట చెప్తున్నా, మన అధికారులు ఇక్కడికి వచ్చారు కాబట్టి మీరందరూ కూడా మీరే అక్కడ పోయి పని చేయించుకునేది, కానీ ప్రభుత్వం మీ దగ్గరికి అధికారులను పంపించింది కాబట్టి వాళ్ళతో మీరు ప్రేమపూర్వకంగా మంచితనంగా పని చేయించుకొని మీ సమస్యలు లేనటువంటి మరి గ్రామం జూలూరు గ్రామంగా తీర్చిదిద్దడంలో మీరు అందరూ ముందుంటారని మనసు నుండి ఆశిస్తూ మాకు ఈ అవకాశం కల్పించినటువంటి పాట ఇంకా ఉంటాడుగా చాలాసేపు పని ఆగిపోతుంది కాబట్టి ఈ పాటల తర్వాత వాడుకుందాం. ఫస్ట్ అయితే సమస్యల పరిష్కారం కానీ మీ ఊర్లో మొత్తం 100% సమస్యల పరిష్కారం అయిన తర్వాత మా గౌరవ డీటీ గారికి చెప్తున్నాం, తప్పకుండా మా రైతుల కోసం వచ్చి మేము 4-5 గంటలు పాటలు పాడతాం, ఇదే స్కూల్లో పాటలు పాడతాం. కాబట్టి ఇప్పుడు భూ సమస్యల పైన మరి మన అధికారులు స్పందించి మీ సమస్యలు పరిష్కరించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన కలెక్టర్ గారికి, అదేవిధంగా గౌరవ ఎంఆర్ఓ డీటీ గారికి, మా సిబ్బంది, మా మేడలందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటూ, మా మీద ప్రేమ చూపించినటువంటి రైతులకు మీ ప్రేమ మా పైన ఎప్పుడు ఉండాలని, కళాకారులను గుండె నిండా పెట్టుకొని ఆశీర్వదించాలని మీ పాదాలకు వందనాలు తెలియజేసుకుంటూ, అందరికీ దేశానికి బువ్వ పెట్టే రైతన్న పాదాలకు వందనాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thank you, thank you very much.